జగన్ పై చెప్పు విసిరారు అనే వార్తని ఈనాడు హైలైట్ చేసింది. దాని మీద చాలా కలకలం చెలరేగింది. ఎవరు విసిరారు చెప్పు, ఏంటి కదా అని చెప్పి చర్చ బాగా జరిగింది. అయితే ఇప్పుడు సోషల్ వైసీపీ సోషల్ మీడియా కథనం ప్రకారం అది గతంలో ఎప్పుడో చంద్రబాబు మీద వేసిందో మరో సభ వేసిందో తీసుకొచ్చి మార్ఫింగ్ చేసి జగన్ పై వేసినట్టుగా వాళ్ళు క్రియేట్ చేసి న్యూస్ క్రియేట్ చేశారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఎంతవరకు ఇది వాస్తవం అనేది మనకి ఇంకా పూర్తిగా స్పష్టంగా తెలియదు. ఎందుకంటే అక్కడ ఎవరైనా చెప్పు విసిరితే వెంటనే కలకలం చెలరేగుతుంది. అక్కడ పోలీసులు కానీ అలా కార్యకర్తలు కానీ అలర్ట్ అవుతారు. అలర్ట్ అయ్యి వెంటనే అది ఆ చెప్పు విసిరిన వ్యక్తిని పట్టుకుంటారు, లేదా కొంతమంది ఆగ్రహంతో అక్కడక్కడ చితకబాదుతారు. గతంలో కూడా సభలో ఆంధ్రజ్యోతి కెమెరామెన్ కనిపిస్తే కెమెరామెన్ చితగ్గొట్టారు. సో అక్కడ ఏదైనా సంఘటన జరిగితే డెఫినెట్గా ఇప్పుడు కంటే ఇంకెక్కువ కలకలం జరిగేది. కేవలం చెప్పు విసిరిన ఫోటోలు ఇంతవరకే వస్తున్నాయి అంటే ఇది మార్ఫింగ్ ఏనేమోనని వైసీపీ సోషల్ మీడియాని నమ్మాల్సి వస్తుంది.